నమస్తే అండి, welcome back to new updates nine. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తీసుకునే వారికి ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏప్రిల్ నెల పెన్షన్ల పంపిణీకి కీలక అప్డేట్ అయితే వచ్చింది. వరుసగా మూడు రోజుల పాటు బ్యాంకులకు సెలవు రావడంతో ఈ నెల ఇరవై తొమ్మిదినే పెన్షన్ నగదును బ్యాంకుల నుంచి విత్డ్రా చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం సర్క్యులర్కు జారీ చేసింది. అలాగే పెన్షన్ల పంపిణీ చేసేటప్పుడు పెన్షన్లకు శుభాకాంక్షలు తెలియజేయాలని సూచించింది. మేరకు SERP chief executive officer C E O Karuna Vakita circular జారీ చేశారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఏప్రిల్ ఒకటిన పెన్షన్ పంపిణీ నగదు విత్డ్రా ఇన్ఫర్మేషన్ వాయిస్ మెసేజ్ను కొన్ని విషయాలు సూచనలు జారీ చేశారు. అలాగే పెన్షన్ పంపిణీపై కూడా కొన్ని సూచనలు చేశారు. పెన్షన్ పంపిణీ ఏప్రిల్ ఒకటిన ఉదయం ఏడు గంటలకు ప్రారంభం కావాలి. చాలామంది పెన్షన్లకు మొదటి రోజున పంపిణీ చేయాలి. మిగిలిపోయిన పెన్షన్లను రెండు రోజున అంటే ఏప్రిల్ రెండున పంపిణీ చేయాలని సూచించారు. బ్యాంకులకు వరుసగా సెలవులు. వాస్తవానికి నెల చివర బ్యాంకు పనిదినం రోజున సంబంధిత బ్యాంక్ శాఖలో నగదు అందుబాటులో ఉంచుతారు. దానిని విత్డ్రా చేసుకుని పెన్షన్లకు ఒకటో తేదీన పంపిణీ చేసేవారు. అయితే ఈ నెల ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో ప్రభుత్వ సెలవు దినాలు అయితే, అలాగే ఏప్రిల్ ఒకటిన బ్యాంకు వార్షిక ముగింపు. బ్యాంకులకు యూనివర్సల్ క్లోజింగ్ డే కావున ఆ రోజున కూడా సెలవు వచ్చింది. కనుక పెన్షన్ మార్చి ఇరవై తొమ్మిది శనివారం సంబంధిత బ్యాంక్ శాఖల్లో పెన్షన్ నగదును అందుబాటులో ఉంచుతారు. గ్రామీణ ప్రాంతాల్లో panchayat secretary, welfare education assistant, పట్టణ ప్రాంతాల్లో ward administrative secretary, ward welfare development secretary ఈ మార్చి ఇరవై తొమ్మిదిన నగదును విత్డ్రా చేసుకోవాలి. అనంతరం సంబంధిత పెన్షన్ డిస్బర్స్మెంట్ ఫంక్షనరీలకు వారు కేటాయించిన పెన్షన్ ప్రకారం నగదును అందజేయాలి. అన్ని పెన్షన్ డిస్బర్స్మెంట్ ఫంక్షనరీలు మార్చి ముప్పై, ముప్పై ఒకటి తేదీలో నగదును సురక్షితంగా ఉంచాలి. ఏప్రిల్ ఒకటి నుంచి పెన్షన్ పంపిణీ చేయాలి. పెన్షన్లకు ఆడియో సందేశం. పెన్షన్ డిస్బర్స్మెంట్ మొబైల్ అప్లికేషన్లో ఆడియో సందేశం ఇరవై సెకండ్లు ప్రవేశపెట్టబడింది. వృద్ధులకు పెన్షన్ పంపిణీ చేస్తున్నప్పుడు పెన్షన్ డిస్బర్స్మెంట్ ఫంక్షనరీలు పెన్షన్లకు శుభాకాంక్షలు తెలియచేయాలి. పెన్షన్లు సంతృప్తి స్థాయిని మెరుగుపరచడానికి పంపిణీ ప్రక్రియలో పెన్షన్ల కోసం ఆడియో సందేశం ప్లే చేయాలి. పైలట్ ప్రాతిపదిక మొబైల్ యాప్లో వ్యక్తిగత ఆడియో సందేశాన్ని కూడా ప్రవేశపెట్టారు. ఈ రీతిలో పెన్షన్ల సంతృప్తి మెరుగుపరచడానికి పెన్షన్ పేరు, మొత్తాన్ని అందులో నమోదు చేయాలి. పెన్షన్ పంపిణీ కార్యనిర్వాహకులందరూ పైన పేర్కొన్న సూచనలను పాటించాలని, పెన్షన్లు పూర్తిగా సంతృప్తి చెందేలా పెన్షన్లను పంపిణీ చేయాలని ఆదేశించారు. మార్చి ఇరవై తొమ్మిదిన నగదు విత్డ్రా, నగదు భద్రత, ఆడియో సందేశంపై ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు సూచనలు జారీ చేయాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు సెర్ప్ సీఈఓ సూచించారు. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. Thanks for watching.